ఎమ్మెల్యే ఏకపాత్ర.
ఏడుకొండ అయ్యాల
అయ్యలారా, అమ్మలారా, నా పేరు ఏడుకొండలు. ఓటున్న ప్రజలకు కోటి దండాలు.
వచ్చారు.
వచ్చే ఎలక్షన్ లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. నన్ను గెలిపిస్తే ఏమి కావాలన్నా చేస్తా. అందుకే మీ అమూల్యమైన ఓట్లన్నీ నా నామాలు గుర్తుకే వేసి వేయించి గెలిపిస్తారని కోరుకుంటున్నా. ఏంటి అందరి ముందు ఇలాగే చెప్తారు, తర్వాత ఎవరు ఏమి పట్టించుకోరు అనుకుంటున్నారా? చూడండి ప్రజలారా, నా ప్రియ సోదరి సోదరి మనులారా, మీకు నా మీద ఎలాంటి అనుమానం వద్దు.
నన్ను నమ్మండి, ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి.
నన్ను నమ్మండి, ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి.
అసలు
అసలు నా జీవిత పరమార్థం ప్రజాసేవ చేయడమేనయ్యా.
ప్రజాసేవ, నేను పుట్టింది ప్రజలు, నేను పెరిగింది రాజకీయాలు,
నేను పుట్టింది ప్రజల కోసం, పెరిగింది ప్రజల కోసం, రాజకీయాల్లోకి వచ్చింది ప్రజల కోసం, అనేక పార్టీలు మార్చింది ప్రజల కోసం, రకరకాల పదవులు గెలింది ప్రజల కోసం, అనేక చోట్ల రాళ్ళు దెబ్బలు చెప్పు దెబ్బలు తినింది కూడా ప్రజల కోసమేనయ్యా.
రకరకాల పదవులు గెలింది అనేక చోట్ల. నా ప్రియమైన
నా ప్రియమైన ప్రజల కోసం నేనేమైనా చేస్తా.
నా మాట నమ్మండి.
నా మాట నమ్మండి, నన్ను గెలిపించండి. నన్ను గెలిపిస్తే ఎప్పుడు కావాలంటే వర్షాలు తెప్పిస్తా, ఎప్పుడు కావాలంటే కరెంటు తెప్పిస్తా, ఎప్పుడు కావాలంటే ఇప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తా.
యువకులందరూ
యువకులందరికీ జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ ఇప్పిస్తా, ఆడపిల్లలకు పంజాబీ డ్రెస్ ఇప్పిస్తా, ముసలోళ్లకు ముతుకోళ్లకు పట్టు పంచలు పట్టు చీరలు ఇప్పిస్తా, బ్రాంది తాగాలకి బ్రాంది ఇప్పిస్తా, విస్కీ తాగాలకి విస్కీ ఇప్పిస్తా, సరాయి తాగాలకి సరాయి ఇప్పిస్తా, కళ్ళు తాగాలి కళ్ళు ఇప్పిస్తా, ఇవన్నీ ఇప్పిస్తా. కానీ నేను గెలిచితే. అసలు మీకు ఒక విషయం తెలుసా? ఊరూరికి బస్సు నడపమనేది ఎవరు? నేను. శ్రీశైలంలో డ్యామ్ కట్టాలనేది ఎవరు? నేను. గోదావరి మీద బ్రిడ్జ్ కట్టాలనేది ఎవరు? నేను. తుమ్కుంట్లో మారం గుడి కట్టమనేది ఎవరు? నేను. బెస్తరపల్లిలో సావరం గుడి కట్టమనేది ఎవరు? నేను. నిజం చెప్పాలంటే నేను ఎమ్మెల్యే అయ్యి హైదరాబాద్ లో ఉంటున్నది ప్రజల కోసమేనయ్యా. నేను కల్తీ లేని ప్రజానాయకుడిని, కపటం లేని ప్రజాసేవకుణ్ణి. ఈ ప్రజలే నా దేవుళ్ళు. ఈ ప్రజల కోసం నా ఆస్తిని, నా అంతస్తుని, నా వాళ్ళందరినీ త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను నమ్మండి, ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి. అందుకే వెళ్ళొస్తా.
వెళ్ళొస్తా. అమ్మయ్యా రా అమ్మయ్యా.
అమ్మయ్యా, అందరూ వెళ్ళిపోయారు.
అందరూ ఎమ్మెల్యే
ఎమ్మెల్యే పదవి రాబట్టాలంటే ఎంత కష్టపడాలి, ఎంత మందికి చేతులెత్తి దండం పెట్టాలి. ఎమ్మెల్యే పదవి రాబట్టాలంటే అంత సులభం కాదయ్యో. తల్లి పాలు లేకపోతే పిల్లలు బతకరు, నీళ్లు లేకపోతే చేపలు బతకరు, ఏదో ఒక పదవి లేకపోతే మా రాజకీయ నాయకులే బతకరు. పదిపోయిన నాయకుడు మొగుడిపైన ఆడదానితో సమానమయ్యా.
ఈ ప్రపంచం ఏయ్
ప్రజల బుద్ధి ఈ ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. కొంతమందికి డబ్బు పిచ్చి, కొంతమందికి ప్రేమ పిచ్చి, కొంతమందికి పేకాట పిచ్చి, కొంతమందికి వ్యామోహం పిచ్చి, మాలాంటి వాళ్ళకి పదవే పిచ్చి. ప్రజల బుద్ధి పొద్దు తిరుగుడు పువ్వు లాంటిది, ఎన్నడూ గతాన్ని ఆలోచించారు. మా లాంటి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా అన్ని మర్చిపోయి తిరిగి మాకే ఓట్లేస్తున్నారు.
అన్ని మర్చిపోయి
మే ఎలక్షన్ లో మేమే గెలుస్తున్నాం. ప్రజల పుణ్యమాని కోట్లు కోట్లు మెక్కేస్తున్నాం. ఏంటి
అదేంటి
అదేంటి అందరు గుంపు గుంపులుగా వస్తున్నారు. కొంతమంది చేతిలో కట్టెలు, ఆడవాళ్ళ చేతిలో పడకలు, కొంతమంది చేతిలో రాయలు. ఖచ్చితంగా వీళ్ళని కైమ కొట్టడానికి వస్తున్నారు.
బతుకు.
బతుకుంటే అనంతపురం బస్ స్టాండ్ లో బఠానీలు అమ్ముకుని తిని బతకొచ్చు. ఓరి నాయన, నేను పారిపోతాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.